అపోస్తలుడైన పౌలు తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 15వ వచనం. తెలుగులో అయితే 15వ వచనం ఉంటుంది, ఇంగ్లీష్లో అయితే 17వ వచనం ఉంటుంది. 15 తెలుగులో చివరి మాట, ఇంగ్లీష్లో 17. ఎడతెగక ప్రార్థన చేయుడి, ఎడతెగక ప్రార్థన చేయుడి. మేము గత నెలలో రాజమండ్రి వెళ్ళి అక్కడి నుంచి అమలాపురం కొన్ని పనుల నిమిత్తం వెళ్ళడం జరిగింది వెహికల్లో. సో రాజమండ్రి వెళ్ళి అమలాపురం వెళ్ళేటప్పుడు అవన్నీ కొన్ని కొన్ని ప్రాంతాలు మేము ఎప్పుడు చూడనివి, వాళ్ళని ఎప్పుడు మేము ఆ ప్రాంతాలు, ఆ బిల్డింగు, వాళ్ళు చెప్పిన ప్లేసెస్ మేము వెళ్ళనివి అనమాట. సో ఆ వెళ్ళేందుకు మేము ఏం చూసామంటే మొబైల్లో గూగుల్ మ్యాప్స్లో వాళ్ళు చెప్పిన ఆ ప్లేస్ టైప్ చేయడం, దాన్ని కొడితే అది మాకు డైరెక్షన్ చూపించేది, ఎంత దూరం ఉంది అనేది చూపించేది, ఎంత దూరం ఉంది, ఎలా వెళ్ళాలి అని చూపించేది. సో ఎప్పుడైతే మా కాడ సిగ్నల్ ఉండదో మనం కొట్టినా కానీ కనపడదు. సిగ్నల్ ఉండదో మనం ఎంత సెర్చ్ చేసినా అది ఇంతకుముందు ఎక్కడున్నామో అదే చూపిస్తుంది. కొత్తగా మనకు ఎటువంటి డైరెక్షన్ అనేది, ఎలా వెళ్ళాలి అనేది కనిపించదు. ఈ లోకంలో మనము సంచరిస్తూ ఉన్నప్పుడు మనకు దేవునితో కనెక్షన్ ఉన్నంత కాలమే మనం ఈ లోకంలో ఎలా నడవాలి, ఎలా నడవకూడదు అనేటువంటి ఒక డైరెక్షన్ దేవుని దగ్గర నుంచి నడిపింపు అనేది మనం పొందుకుంటాం. ఎప్పుడైతే దేవునితో కనెక్షన్ అనేది పోతుందో, ఆ కనెక్షన్ అనేది పోతుందో మనం ఎటు వెళ్ళాలో తెలియక తప్పుడు నిర్ణయాలు తీసుకొని గందరగోళంలో పడి ఇబ్బందుల పాలయ్యే అవకాశము ఉంటుంది. శత్రువు చేతిలో చిక్కే అవకాశం కూడా ఉంటుంది. సో అందుకే ఎప్పుడు కూడా దేవునితో కనెక్షన్లో ఉండాలి. అంటే దేవునితో ఎప్పుడు సహవాసంలో ఉండాలి. ఎలా ఉంటాము ఎప్పుడు కూడా దేవునితో సహవాసంలో అంటే ప్రార్థన ద్వారానే ఉంటాం.
ఎస్, ఇది వాస్తవం. నిత్యము ప్రార్థించడం ద్వారా, ఎల్లప్పుడూ ఎడతెగక ప్రార్థన చేయడం ద్వారానే దేవునితో నిత్యము సావాసంలో ఉంటాం. ఎప్పుడైతే నీవు నిత్యము ప్రార్థించేటువంటి వ్యక్తిగా, దేవునితో నిత్యము సావాసం చేసేటువంటి వ్యక్తిగా ఉంటావో, ఆయన నువ్వు ఎటు వెళ్ళాలో అవన్నీ కూడా నీకు చెప్తూ ఉంటాడు. నువ్వు ఏ నిర్ణయం తీసుకోవాలో, ఏ నిర్ణయం తీసుకోకూడదో ఆయన నీకు గైడెన్స్ చేస్తూ ఉంటాడు. ఎటువంటి ఏదైనా కానీ అనుకోనటువంటి ప్రమాదాల నుంచి దేవుడు నిన్ను తప్పిస్తూ ఉంటాడు. సో అందుకే నిత్యము మనము ప్రార్థించేటువంటి వ్యక్తిగా ఉండాలి అని దేవుని యొక్క వాక్యం ఇక్కడ చెప్తుంది. ఎడతెగక ప్రార్థన చేయండి. ప్రార్థన చేయడం ద్వారా దేవునితో సహవాసంలో ఉంటాం, దేవుని నుంచి మనం గైడెన్స్ కూడా పొందుకుంటాం. అంతేకాదు, ప్రార్థన చేయడం ద్వారా దేవుని నుంచి దూరం అవ్వకుండా, సాతానుకు దగ్గర అయ్యి నాశనం అవ్వకుండా కాపాడబడడం కూడా జరుగుతుంది. సమస్యలు వచ్చాయని, ఇబ్బందులు వచ్చాయని, శ్రమ వచ్చిందని, అనారోగ్యం వచ్చిందని, నేను అనుకున్న సమయంలోనే దేవుడు నాకు జవాబు ఇవ్వలేదు అని దేవునికి దూరం అయిపోతే నష్టం ఎవరికండి? మనకే నష్టం. దేవుడు ఒక్కోసారి శ్రమను అనుమతిస్తాడు. ఎందుకనంటే మనము బిజీగా ఉంటాము, ఆయన చెప్పేది పట్టించుకోము. ఒక్కోసారి ఆ శ్రమను అనుమతించి మనల్ని ఒక చోట కూర్చోబెట్టి మనతోటి మాట్లాడతాడు. ఆ శ్రమలో దేవుడు నీతో మాట్లాడి, నువ్వు వెళ్తున్నటువంటి మార్గము కరెక్ట్ కాదు, నువ్వు ఇలా వెళ్ళకూడదు, ఇలా వెళ్ళు అని దేవుడు తెలియపరుస్తాడు. కీర్తన గ్రంథం చూద్దాం చూడండి. 119వ కీర్తన 67వ వచనం. శ్రమ కలుగక మునుపు నేను త్రోవ విడిచితిని. శ్రమ కలుగక మునుపంట ఇష్టానుసారంగా వెళ్తా ఉన్నాడు. తనకు నచ్చింది కరెక్ట్ అనుకుంటూ వెళ్తూ ఉన్నాడు. తాను ఏమైతే అనుకున్నాడో, ఏమైతే చెయ్యాలనుకుంటూ ఉన్నాడో అది చేసుకుంటూ వెళ్తూ ఉన్నాడు. శ్రమ కలుగక మునుపు అలా వెళ్తూ ఉన్నాడంట. కానీ ఏమైందంట? శ్రమ కలిగిన తర్వాత ఏమైంది? ప్రార్థించి దేవుని సన్నిధిలో గడపడం ద్వారా ఏం జరిగింది? ఇప్పుడు నీ వాక్యము అనుసరించి నడుచుకొనుచున్నాను. ఒక్కోసారి దేవుడు శ్రమ ఇచ్చినప్పుడు మనం ఇంకా దెబ్బ తగిలితే పిల్లలు ఏం చేస్తారు?
తల్లిదండ్రుల దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తారు. అలానే ఏదైనా సమస్య వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు మనం కూడా దేవుని బిడ్డలంగా దేవుని యొద్దకు పరిగెత్తుకుంటూ వచ్చేవారిగా ఉండాలి. ఆ విధంగా వచ్చినప్పుడు ఆయన మనకు బోధిస్తాడు, మనల్ని నడిపిస్తాడు, నడవలసిన త్రోవలో నడిపిస్తాడు, సరి చేస్తాడు. అందుకే ఇక్కడ అంటూ ఉన్నాడు, ఇప్పుడు నీ వాక్యం అనుసరించి నడుచుకొనుచున్నాను. అంతేకాదు, 71వ వచనంలో, నేను నీ కట్టడలను నేర్చుకొనున్నట్లు శ్రమనొంది ఉండుట నాకు మేలాయను అంటూ ఉన్నాడు. శ్రమ నొంది ఉండడం మేలైందంట. ఎందుకంటే ఒకప్పుడైతే నా ఇష్టానుసారంగా నేను నడుస్తూ ఉన్నాను, కానీ శ్రమ వచ్చినప్పుడు నేను నీ సన్నిధిలో గడిపాను. ఏంటి? శ్రమ వచ్చినప్పుడు దేవుని సన్నిధిలో గడిపి ప్రభుతో సంభాషించడం మొదలు పెట్టాడు. ప్రభువా, ఏంటి నా పరిస్థితి, ఎందుకు నాకు ఈ పరిస్థితి, ఏంటి, నేనేం చేయాలి, ఒకవేళ నేనేమైనా తప్పుడు మార్గంలో వెళ్తూ ఉన్నానా, ఏంటి నువ్వు నా నుంచి ఏం ఆశిస్తున్నావు అని దేవునితో మాట్లాడడం మొదలుపెట్టినప్పుడు దేవుడు ఆయనకు సరిచేశాడు, సరిచేసి బోధించాడు. కాబట్టి ఏమంటూ ఉన్నాడు, నాకు మేలైపోయింది, నాకు బోధించి నన్ను సరిచేసి నడవలసిన త్రోవలో దేవుడు నడిపిస్తూ ఉన్నాడు కాబట్టి శ్రమ నొంది ఉండుట నాకు మేలాయను అంటూ ఉన్నాడు. సో శ్రమను కూడా మేలుగా చేసింది ఏంటి అంటే దేవునితో సహవాసం. శ్రమ వచ్చింది కదా అని ప్రార్థనను విడిచిపెట్టకూడదు. శ్రమ వచ్చింది కదా అని చెప్పి బైబిల్ చదవడాన్ని విడిచిపెట్టకూడదు. కానీ ప్రభు సన్నిధిలో ఇంకా ఎక్కువగా గడిపినప్పుడు ఆయన ఆ శ్రమలోనే ఇంకా నూతనమైన అనుభవాల గుండా దేవుడు నిన్ను నడిపిస్తాడు. మనం చూస్తే ప్రకటన గ్రంథం ఎక్కడున్నప్పుడు రాశారు? చెరసాల్లో శ్రమలో ఉన్నప్పుడు రాశారు. పౌలు రాసిన కొన్ని గ్రంథాలు, తిమోతికి రాసిన పత్రిక కానీ ఇంకా కొన్ని శ్రేష్టమైన గ్రంథాలు కానీ అవన్నీ కూడా చెరసాల్లో ఉన్నప్పుడు రాశారు. యెహెజ్కేలు ఎక్కడున్నప్పుడు దర్శనాలు చూశాడు? ఆ యెహెజ్కేలు దర్శనాలను కరెక్ట్ గా పిక్చరైజ్ చేసుకోవడం కూడా చేత కాదు. మనం యెహెజ్కేలు గ్రంథం మొదటి అధ్యాయం కనుక చదివితే, మీరు ఎప్పుడైనా చదివారా? యెహెజ్కేలు గ్రంథం మొదటి అధ్యాయం చదవండి. అవి నువ్వు కరెక్ట్ గా ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తున్న దాన్ని నువ్వు ఊహించుకోవడం కూడా నీకు సాధ్యం కాదు. అంత క్రిటికల్ గా ఉంటాయి ఆ యొక్క దర్శనాలు. అటువంటి అద్భుతమైన దర్శనాలు దేవుని గురించి ఎప్పుడు పొందుకున్నాడు? చెరలో ఉన్నప్పుడు. చెరలో ఉన్నప్పుడు పొందుకున్నాడు. శ్రమ వచ్చింది కదా అని దేవుణ్ణి నిందిస్తూ కూర్చోలేదు, కానీ వాళ్ళు ఇంకా దేవునికి దగ్గరయ్యారు, ప్రార్థించారు, ప్రభువును వెతికారు. ఆ శ్రమలో కూడా, ఆ ఇబ్బందిలో కూడా, ఆ కష్టంలో కూడా. అప్పుడు ఎప్పుడైతే దేవుణ్ణి ఆ విధంగా వెతికారో, దేవుడు మునుపు కూడా నార్మల్ లైఫ్ లో ఉన్నప్పుడు కూడా ఇవ్వనటువంటి గొప్ప దర్శనాలు, గొప్ప అనుభవాలు వారికి ఇచ్చాడు, నడిపించాడు. అందుకే మనము ఎడతెగక ప్రార్థించేటువంటి వారిగా ఉండాలి. మూడవది చూసుకున్నట్లయితే ప్రార్థన ఏం చేస్తుందంటే ఒక వ్యక్తి జీవితాన్నే ఒక ఉన్నతమైన స్థానంలో పెడుతుంది. ప్రార్థన ఒక వ్యక్తి జీవితాన్ని ఒక ఉన్నతమైన స్థానంలో పెడుతుంది. మొదటి దినవృత్తాంతాలు మనం గమనించినట్లయితే, మొదటి అధ్యాయం నుంచి మనం గమనిస్తూ ఉన్నట్లయితే అంతా కూడా మనకు ఒక ఏంటంటే వంశావళుల గురించి చెప్పుకుంటూ వెళ్తూ ఉన్నట్టుగా ఉంటుంది. వంశావళుల గురించి చెప్పుకుంటూ వెళ్తారు. అక్కడ వంశావళి గురించి రాసుకుంటూ వెళ్ళటం జరుగుతుంది. కానీ 4వ అధ్యాయము 9వ వచనం వచ్చేసరికి ఆ వంశావళి గురించి చెప్పుకుంటూ వస్తూ ఉన్నటువంటి ఆ క్రమాన్ని పక్కన పెట్టి ఒక వ్యక్తి గురించి ప్రత్యేకంగా చెప్పడం చూస్తాం. అక్కడ ఒక వ్యక్తి గురించి ప్రత్యేకంగా చూడండి, అంతవరకు వంశావళుల గురించి చెప్తూ వచ్చి ఇక్కడ మాత్రం ఒక వ్యక్తి గురించి ప్రత్యేకంగా 9వ వచనం చూడండి, 4వ అధ్యాయం మొదటి దినవృత్తాంతాలు.
యబ్బేజు తన సహోదరులందరి కంటే
యబ్బేజు తన సహోదరుల కంటే ఘనము పొందిన వాడై ఉండెను, వేదన పడి ఇతని కంటినని అతని తల్లి అతనికి యబ్బేజు అని పేరు పెట్టాను.
ఘనము పొందినవాడై వేదన పడి ఇతని కంటని అతని తల్లి అతనికి యబ్బేజు అని పేరు పెట్టెను.
ఇక్కడ చూస్తే అంతవరకు వచ్చిన ఆ విధానాన్ని పక్కన పెట్టి ఈ వ్యక్తి గురించి కొద్ది వివరంగా గొప్పగా చెప్తూ ఉన్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఆ విధంగా రాయించాడు. ఏంది ఈయన హిస్టరీ ఏదన్నా గొప్పగా ఉందా? గొప్ప వంశానికి చెందినవాడా, లేదంటే ఇంకా ఏదైనా గొప్ప హిస్టరీ ఆయనది అంటే ఏమీ లేదు. చూస్తే వేదన పడి అతన్ని కంటిని కాబట్టి అతనికి యబ్బేజు అనే పేరు పెట్టింది అంట అమ్మ, వాళ్ళ అమ్మ. యబ్బేజు అంటే ఏంటి? వేదన. కింద ఉంటది కదా, యబ్బేజు అంటే వేదన. ఫుట్ నోట్ లో కింద ఒకటి అని ఉంది కదా, ఏముంది? వేదన అని ఉంది కింద బైబిల్లో. యబ్బేజు అనే పేరుకు అర్థం. ఎప్పుడు ఏడుపు మొక్కమోడికి కూడా తల్లిదండ్రులు ఏమని పేరు పెట్టుకుంటారు? వాడి పేరు ఆనందం, సంతోషం కదా, ఏదో మంచి పేరు పెట్టుకుంటారు. ఎవరైనా కానీ ఏడుపు అనే అర్థం వచ్చే, వేదన అనే అర్థం వచ్చే పేరు పెడతారా? ఎవరు పెట్టరు. అంటే యబ్బేజు పుట్టుక వాళ్ళ అమ్మ కూడా ఇష్టం లేదు, అటువంటి పుట్టుక జన్మించాడు. కనీసం తల్లి కూడా అతన్ని ఇష్టపడలేదు, అటువంటి పుట్టుక పుట్టాడు.
ఎవరు అతన్ని గొప్పగా భావించలేదు. ఈవెన్ తల్లి కూడా అతన్ని గొప్పగా భావించలేదు. అతన్ని కన్నందుకు బాధపడింది. అటువంటి యబ్బేజు ఏం చేశాడండి? అంత దారుణమైనటువంటి స్థితిలో ఉన్న యబ్బేజు గురించి పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకు గొప్పగా మార్చాడు, ఎందుకు అంత సహోదరులందరికంటే ఘనము పొందాడు అని అతని గురించి రాశాడు అంటే చూడండి, యబ్బేజు చేసిన పని ఏంటో చూద్దాం. యబ్బేజు 10వ వచనం, ఇశ్రాయేలుల దేవుని గూర్చి మొర్రపెట్టి. యబ్బేజు దేవుని గురించి తెలుసుకున్నాడు. ఇశ్రాయేలుల దేవుడు ఎవరైనా భూమిని ఆకాశాన్ని సర్వ సృష్టిని సృష్టించినటువంటి సృష్టికర్త, ఆయన సర్వాధికారి అయిన దేవుడు. ఈయన అనుకుంటే నా బ్రతుకును కూడా మార్చగలడు. నా కుటుంబమే నన్ను తృణీకరించి ఉండవచ్చు, నా సమాజమే నన్ను తృణీకరించి ఉండవచ్చు, కానీ ఈ దేవుడు గనక అనుకుంటే నా బ్రతుకును కూడా మార్చగలడు, నన్ను హెచ్చించగలడు అని నమ్మాడు. స్పష్టంగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు. చూడండి, యబ్బేసు ఇశ్రాయేలీయుల దేవుని గూర్చి మొర్రపెట్టి స్పష్టంగా తనకేం కావాలో అడుగుతూ ఉన్నాడు. నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దును విశాలపరిచి నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుము అని స్పష్టంగా పాయింట్ వైజ్ గా క్లియర్ గా ఏమడగాలో అది అడిగి ప్రభు సన్నిధిలో ప్రార్థించాడు. అని ప్రార్థింపగా దేవుడు అతడు మనవి చేసిన దాన్ని అతనికి దయచేసెను. అతడు మనవి చేసిన దాన్ని దేవుడు అతనికి దయచేశాడు. కాబట్టి ఏమయ్యాడు? సహోదరులందరికంటే ఘనము పొందినవాడై ఉన్నాడు. దేవుని దృష్టిలో కూడా ఒక ప్రముఖమైన వ్యక్తిగా, పేరుగాంచినటువంటి వ్యక్తిగా దేవుని దృష్టిలో నిలిచాడు. సో అందుకే ప్రార్థన అనేది ఏం చేస్తుంది? ఒక వ్యక్తి జీవితాన్ని కూడా లేవనెత్తుతుంది, ఉన్నతమైన స్థానంలో నిలుపుతుంది. కాబట్టి ఎడతెగక ప్రార్థించేటువంటి వారిగా మనం ఉండాలి. అంతేకాదు, యబ్బేజు ప్రార్థన చేసినప్పుడు ఇంకోటి కూడా మనం అలవర్చుకోవాలి. ఏంటంటే, ప్రభువా నన్ను కనికరించు, కృప చూపు అని చెప్పి గంటసేపు ప్రార్థన చేయడం కాదు, కానీ చేయకూడదని కాదు, చేయాలి. కాకపోతే స్పష్టంగా చేయాలి. ఏమడుగుతున్నాం మనం దేవుణ్ణి అనేది స్పష్టంగా, క్లియర్గా, క్లారిటీగా దేవుని సన్నిధిలో ప్రార్థించాలి. స్పష్టత లేకుండా ఏదో ప్రార్థన చేయాలి కాబట్టి గంటసేపు చేశాను అన్నట్టుగా ఏం అడుగుతున్నా, ఏం అడగాలనుకున్నావో ముందుగానే మాటలు సిద్ధపరచుకుంటాడంట దావీదైతే.
దేవుణ్ణి ఈరోజు ఉదయం ఏం అడగాలో ముందుగానే మాటలు సిద్ధపరచుకుంటాడంట. అట్లా స్పష్టంగా మనము ప్రార్థించాలి. దేవుని సన్నిధిలో మందిరం గురించి అడగాల, కుటుంబం గురించి అడగాల, బిడ్డల గురించి అడగాల, వారి భవిష్యత్తు గురించి అడగాల, వారి చదువుల గురించి అడగాల, వారి జ్ఞానం గురించి అడగాల, దేశం గురించా, కంభం పట్టణం గురించా, ఏంటి ఏం అడుగుతున్నావు అనే దాని గురించి స్పష్టంగా దేవుని సన్నిధిలో మనం ప్రార్థించినప్పుడు దేవుడు ఖచ్చితంగా మన ప్రార్థనలకు జవాబిస్తాడు. అందుకే ఎడతెగక ప్రార్థించేటువంటి అనుభవం కలిగి ఉండాలి. ఎడతెగక ప్రార్థించినప్పుడు నాలుగో పాయింట్ ఏంటంటే, మనము కోరుకున్నవి దేవుని దగ్గర నుంచి పొందుకుంటాం. ఒక్కోసారి వెంటనే మనకు జవాబు రాకపోవచ్చు, కావాల్సి ఆలస్యం జరిగి ఉండవచ్చు. అయినప్పటికీ కూడా పట్టు వదలకుండా నీవు చేసేటువంటి ప్రార్థన ఏం చేస్తుంది? దేవుని చేత మెప్పును తెస్తుంది. అట్ the same time దేవుని చేత జవాబును కూడా తీసుకుని వస్తుంది. మత్తయి సువార్త 15వ అధ్యాయము 21వ వచనము నుంచి మనం చూసినట్లయితే, మత్తయి సువార్త 15వ అధ్యాయము 21వ వచనం, యేసు అక్కడ నుండి బయలుదేరి తూరు సీదోనుల ప్రాంతములకు వెళ్ళగా, ఇదిగో ఆ ప్రాంతముల నుండి కనాను స్త్రీ ఒకతే వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యము పట్టి బహు బాధపడుచున్నదని కేకలు వేసెను. ప్రభు ఇక్కడ మనం ఇదంతా చూస్తే యాక్చువల్ గా ప్రభు అక్కడికి వెళ్ళింది ఆమెను స్వస్థపరచడం కోసమే వెళ్ళాడేమో అనిపిస్తుంది. ఆమెను స్వస్థపరిచిన తర్వాత అక్కడి నుండి వచ్చేస్తాడు ప్రభు. కానీ ఇక్కడ చూసినట్లయితే ఈమె దావీదు కుమారుడా నన్ను కరుణించు, నా కుమార్తె దయ్యం పట్టి బహు బాధపడుచున్నదని కేకలు వేసింది. వెంటనే జవాబు వచ్చిందా యేసు ప్రభు దగ్గర నుంచి? చూడండి, వెంటనే వచ్చిందా చూడు. అందుకు ఆయన ఆమెతో ఒక్క మాట అయినను చెప్పలేదు. వెంటనే జవాబు రాలేదు. ఒక్కోసారి దేవుడు పరీక్షిస్తూ ఉంటాడు. నువ్వు ప్రార్థన చేసిన వెంటనే దేవుడు జవాబు ఇవ్వకపోవచ్చు. అయితే ఆపేస్తావా? ఈగో ఫీల్ అవుతావా దేవుని దగ్గర? దేవుని దగ్గర, తండ్రి దగ్గర మనకి ఈగోలేంటి? పిల్లలు ఈగో ఫీల్ అవుతారా? కింద పడి ఏడ్చి వాళ్ళని చూసి కొన్ని విషయాలు నేర్చుకోవడంలో అది కూడా ఒకటి. వాళ్ళు సాధించాలనుకున్నది కింద పడి ఏడ్చి మొత్తం దొల్లాడైనా వాళ్ళు అడిగి సాధించుకుంటారు. సో దేవుని బిడ్డలుగా మనం కూడా అది నేర్చుకోవాలి. ప్రార్థన చేసేటప్పుడు దేవుడు వెంటనే జవాబు ఇవ్వలేదని అలిగి వెళ్ళిపోకూడదు, కానీ పదే పదే అడగాలి. అక్కడ అదే జరిగింది. దేవుడు యేసు ప్రభు అక్కడ ఆమెతో ఒక్క మాట అయినా చెప్పలేదు. అప్పుడు ఆయన శిష్యులు వచ్చి, బహుశా శిష్యులకు చెప్పిందేమో రికమెండేషన్, అయ్యా పోయి మీరన్నా చెప్పండి యేసు ప్రభుకు నా కుమార్తె గురించి అన్నప్పుడు శిష్యులు వచ్చి, ఈమె మన వెంబడి వచ్చి కేకలు వేయుచున్నది కనుక ఈమెను పంపివేయమని ఆయనను వేడుకొనగా, మరలా ఏమన్నా జవాబు వచ్చిందా? రాలేదు. ఈసారి ఇంకా నెగిటివ్ గా వచ్చింది జవాబు. ఆయన ఇశ్రాయేలు ఇంటి వారై నశించిన గొర్రెల యొద్దకే గాని మరి ఎవరి యొద్దకును నేను పంపబడలేదు. నేను మళ్ళీ జవాబుకు ఆటంకం వచ్చింది, నో అనే వచ్చింది. మళ్ళీ ఆగింది ఆమె. అయినను ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా నాకు సహాయము చేయమని అడిగేది. మళ్ళీ అంతవరకు అడిగింది, ఓకే, జవాబు వచ్చిందా? రాలేదు. మళ్ళీ నెగిటివ్ ఆన్సరే వచ్చింది చూడండి. అందుకు ఆయన పిల్లల రొట్టె తీసుకొని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదని చెప్పగా, నెగిటివ్, మళ్ళీ నెగిటివ్ ఆన్సరే. అయినా ఆగిందా? ఇంకా తగ్గించు, తన్ను తాను ఇంకా తగ్గించుకొని ప్రార్థించింది ఆమె. నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు ముక్కలు తినును కదా అని చెప్పెను. అందుకు యేసు, అమ్మా నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను. ఆ గడియలోనే స్వస్థత. ఎన్ని ఆటంకాలు వచ్చాయండి. ప్రార్థన చేసిన వెంటనే ఒకసారి ప్రార్థన చేసి రెండుసార్లు ప్రార్థన చేస్తే వేస్ట్ ప్రార్థన చేయడం అనుకొని వెళ్ళిపోతారు కొంతమంది, దేవుని మీద అలుగుతారు. అది కరెక్ట్ కానీ కాదు. కానీ మన ప్రార్థనకు జవాబు రానప్పుడు ఇంకా మనల్ని మనం తగ్గించుకొని దేవుని సన్నిధిలో పట్టు వదలకుండా ప్రార్థన చేసినప్పుడు, తగ్గించుకొని ప్రార్థన చేసినప్పుడు, పట్టు వదలకుండా ప్రార్థన చేసినప్పుడు, ఎడతెగక ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఖచ్చితంగా జవాబు ఇస్తాడు. ఇచ్చాడు అక్కడ వెంటనే. అంతేకాదు మెచ్చుకున్నాడు కూడా, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక. పట్టు వదలకుండా ఆ విధంగా ప్రార్థన చేసినప్పుడు దేవుని చేత మెప్పు వస్తుంది, జవాబు కూడా వస్తుంది. కాబట్టి ఈ నాలుగు విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. పట్టు వదలకుండా ఎడతెగక ప్రార్థించేటువంటి వారిగా ప్రార్థన అనేది మన లైఫ్ స్టైల్ గా మనం అలవర్చుకుందాం. అటువంటి కృపను దేవుడు మనందరికీ దయచేయునుగాక.